ఏపీ సీఎం చంద్రబాబు పాలనపై విపక్ష నేత jagan విరుచుకుపడ్డారు. అనంతపురం జిల్లా ఉరవకొండలో నిర్వహించిన మహాధర్నాలో ఆయన చంద్రబాబును తీవ్ర స్థాయిలో దుయ్యబట్టారు. ఎక్కడికక్కడ ఉదాహరణలు, వివరణలు, ఉపమానాలతో jagan మాట్లాడుతుంటే మాట మాటకు ప్రజలు చప్పట్లు చరుస్తూనే ఉన్నారు. ముఖ్యంగా నీటిపారుదల ప్రాజెక్టుల విషయంలో చంద్రబాబు చేతకానితనాన్ని jagan ఏకిపాడేశారు. 9 ఏళ్లు సీఎం పనిచేసిన చంద్రబాబు ఒక్క నీటిపారుదల ప్రాజెక్టును కూడా పూర్తి చేయలేకపోయారని విమర్శించారు. హంద్రీనీవాను రాజశేఖర రెడ్డి హయాంలోనే 90% పూర్తి చేశారని, ఈ పథకంతో రాయలసీమ 4 జిల్లాలకు కలిపి 6 లక్షల ఎకరాలకు సాగునీరు అందుతుందన్నారు. దీనికి సంబంధించి 6,800 కోట్లు ఖర్చవుతాయని, రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 4,000 పైచీలుకులు కోట్ల నిధులను కేటాయించి పనులు చేశారని చెప్పారు. అప్పట్లోనే 90% పనులు పూర్తయి కేవలం డిస్ట్రిబ్యూటరీ కెనాల్ పనులు మాత్రమే ఉన్నాయని చంద్రబాబు అది కూడా పూర్తి చేయలేకపోతున్నారని అన్నారు. ఆ 10% పనులు పూర్తి చేసి ఉంటే హంద్రీనీవా మొదటి దశ పూర్తయ్యేదన్నారు. రాష్ట్రంలో నిరుద్యోగులకు చంద్రబాబు భారీగా బకాయి పడ్డారని, ఆయన గెలిస్తే నిరుద్యోగులకు జాబు వస్తుందని చెప్పారని, అలా ఇవ్వకుంటే నెలకు 2,000 ఇస్తామని, ఆయన గెలిస్తే నిరుద్యోగులకు జాబు వస్తుందని చెప్పారని, అలా ఇవ్వకుంటే నెలకు 2,000 రూపాయలు ఇస్తామన్నారు. ఆ లెక్కన ప్రతి నిరుద్యోగికి మొత్తం 32 నెలల చంద్రబాబు పాలన కాలానికి 64,000 రూపాయలు చొప్పున ఇవ్వాలన్నారు. బాబు ముఖ్యమంత్రి కాదు ముఖ్య కంత్రి అని jagan ఆ విధంగా ఆయనపై చెలోక్తులు విసిరారు. ఏంటో ఈ రాజకీయాలు అని అనుకుంటున్నారు ఇవన్నీ చూసిన వాళ్ళు.